Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చత్రపతి శివాజీ లాగా మోడీ అయోధ్య రామ మందిరంతో విజయం సాధించారని, రాముడు పుట్టిన చోట బాలరాముని ప్రతిష్ట జరిగిందని బీజేపీ నాయకుడు చికోటి ప్రవీణ్ అన్నారు. బీజేపీకి ఓట్ల కోసం పనిచేయాల్సిన అవసరం లేదని, హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ వ్యవహరిస్తుందన్నారు. అయోధ్య బాలరామ ప్రతిష్ఠ సందర్భంగా హైదరాబాద్ కోటి ఇసామియా బజార్లో నరసింహస్వామి ఆలయం ఆవరణలో నిర్వహించిన సీతారాముల కళ్యాణోత్సవంలో ఆయన పాల్గొన్నారు.
పుణ్యనదీ పవిత్రతే మధురా మాయా కాశీ కాంచ్యవంతికాపురి ద్వారవత్యాది దశారణ్యాయతే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే ప్రజాపతి క్షేత్ర ద్వాదశ ప్రయుక్తాయాం
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన. ఓం శ్రీరంగే కరుణాచలే నిరౌ సింహాచలే మందిరే లోకాలోక మహాచలే జలశరౌ పుణ్యాచలేశ్వాశ్రయ.
శ్రీకృష్ణకల్యాస్వయః భక్తైర్భాగవతోత్తమేన
నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమాన్ కాలేరు వెంకటేష్ గారు ఇక్కడికి వేంచేశారు. వారిని వారి యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ సీతారామచంద్రులు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుతూ వేద ఆశీర్వచనాలు. రాజాధిరాజాయ ప్రసన్న
శతమానం
భవతి
కళ్యాణ రామచంద్ర గోవింద. రెండు చేతులు పైకెత్తి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇవాళ రామ్ లల్లా అయోధ్యలో జరిగిన ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఇవాళ రాష్ట్రం కాదు, దేశం మొత్తం కాషాయంతో నిండిపోయింది. ప్రతి ఒక్కరి హృదయాల్లో రామనామ జపం జరుగుతుంది. ఇవాళ ఇది చాలా ఐదు వందల ఏళ్ల నుంచి జరుగుతున్న పోరాటానికి ఇవాళ ఒక రిజల్ట్ ఇవాళ రావడం జరిగింది. మరి ఎన్నో ఏళ్ల నుంచి హిందువులపై ఔరంగజేబు నుంచి మొదలు ఎందరో హిందువులపై దాడులు చేస్తారు, హిందూ దేవాలయపై దాడులు చేస్తారు. వాళ్ళందరికీ ధీటుగా చత్రపతి శివాజీ లెక్క ఇవాళ మా మోదీ గారు రావడం జరిగింది. సో ఇవాళ ఐదు వందల ఏళ్ల నుంచి
లోకాకళ్యాణక్రమేణ కన్యాదానం కుర్యాత్.
జరుగుతున్న దాడులకు ప్రతీకగా ఇవాళ అందరికీ మూతోడు జవాబు చెప్పడం అంటే ఇవాళ మోదీ గారి ప్రభుత్వం బీజేపీ తోటే సాధ్యమైంది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
ఇవాళ ఎవ్వరు కూడా నిలపలేకపోతుండే.
స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా ఊపుకుంటూ కన్యాదానం ముగించుకుంటూ కన్యాదానానికి వచ్చేసాము.
అట్లాంటిది ఇవాళ రాముడు పుట్టిన చోట ఇవాళ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిందంటే హిందువులు ఇవాళ గర్వంగా హమారా భారత్ దేశ్ మే హిందుత్వ హై అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది.
మనందరికీ తెలుసు, కన్యాదానము సాక్షాత్ ఆ యొక్క సీతా మహాలక్ష్మిని ఆ యొక్క శ్రీ రామచంద్రుడికి జనక మహారాజు దానం చేశారు.
కాబట్టి అందరు కూడా ఈ యొక్క పండగ వాతావరణం అయిపోయింది ఇవాళ. సో అందరికి కూడా ఈ బాలరాముడిది ఇలా ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా ఈ రామ ప్రతి శుభాకాంక్షలు.
దానినే కన్యాదానం చేయాలి. ఒక్కసారి మనం కన్యాదానం చేస్తే దశపూర్వేష గడిచిన పది
అంటే ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్
ఇప్పుడు ఏముందండి,
మనవరాలు
ఓట్ల కోసమే చేసిరని చెప్పండి.
ఓట్ల కోసం చేయాల్సిన పని లేదు.
మాతృవంశానాం తల్లిదండ్రులు వాళ్ళు శాశ్వతంగా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు పాదాలు చెంత ఉంటారని చెబుతుంది.
ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇంతకుముందు ప్రభుత్వాలు వాళ్ళు ఏదైతే హిందువుల మనోభావాలను దెబ్బతీశారో దానికి విరుద్ధంగా ఇది హిందూ దేశం, హిందువులకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి.
అయితే ఈ కన్యాదానం ఎప్పుడు చేయాలంటే ఆడపిల్లకి పెళ్లి ఎప్పుడు చేయాలి మనం?
కాబట్టి ఇవాళ వాస్తవంగా సుప్రీంకోర్టే జడ్జిమెంట్ ఇచ్చింది, అక్కడ రాముడు పుట్టిన ప్రదేశం అయోధ్య అని చెప్పి మరి అలా బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
అష్టవర్ష భవేత్ కన్యా పుత్రవత్ పారిపాలయ ఎనిమిది సంవత్సరాలకి వివాహం చేయాలి. అలా చేస్తేనే ఆ కన్యాదాన ఫలితం లభిస్తుంది.
ఇవాళ దీనికి దీనికి కాంగ్రెస్ వాళ్ళకి ఏముండదు, ప్రతిదానికి రాజకీయం చేస్తారు.
కానీ కలియుగంలో మనం ఎనిమిది సంవత్సరాలకి చేయలేకపోతున్నాం.
ఏడ మోదీ మోదీ గాలే వేస్తుంది ఎట్లయినా సెంట్రల్లా, వాళ్ళకి భయం పుట్టుతుంది.
కాబట్టి షోడశ మహాదానాలు చేయాలంట. గోదానం, భూదానం, హిరణ్యదానం, సాలగ్రామదానం, రజతదానం, కన్యాదానం, కులదానం, ఇలా దశదానాలు, షోడశ మహాదానాలు అన్ని కూడా చేసి చిత్తడిలో కన్యాదానం చేసి పునర్జన్మ లభించే అన్నారు.
ఇవాళ ఇవాళ మూడు వందల యాభై పై చిలుకు సీట్లతోటి ఇవాళ మేము సెంట్రల్ గవర్నమెంట్ లో ఇవాళ ప్రభుత్వ స్థాపన జరుగుతాం. వాళ్ళకి భయం. ఇవాళ హిందువులే ఉండి సిగ్గు లేకుండా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముస్లింల పార్టీ అని చెప్పుకున్న చరిత్ర కాంగ్రెస్ చరిత్ర. ఇవాళ అందరి మతాలను గౌరవించాలి కానీ ముస్లింల పార్టీ అని చెప్పుకోరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇవాళ గౌరవ మంత్రివర్యులు.
మళ్ళీ కూడా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు పాదాలు అంటే ఈ పదహారు దానాలు కూడా మనం చేయలేని పరిస్థితుల్లో కలియుగం.
ఇవాళ అది మా పార్టీ, అందరి పార్టీ, అన్ని మతాల పార్టీ, ఏది న్యాయంగా ఉంటుందో అదే జరుగుతుంది బీజేపీ పార్టీలో.
అందుకని ఏం చేస్తున్నాం, పెళ్లి చేస్తాము, యాభై లక్షలు పది లక్షలు వంద కోటి రూపాయలు కన్యాదానం ఇస్తూ వేసి కూడా ఆ కన్యాదానాన్ని చేస్తున్నాం.
సో ఇవాళ ఇది పార్టీ ప్రమేయం కాదు, ఇదంతా ఈ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రూవ్ అనేది రామసేతు ఎట్లయితుందో అయోధ్య రామ జన్మభూమి ఉన్నది కాబట్టి ఇవాళ ముహూర్తం మంచిగా ఉండే కాబట్టి ఇవాళ ఆ ముహూర్త ప్రకారం ఇవాళ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
ఇప్పుడు కూడా మనం ఆ యొక్క శ్రీ రాముడికి సీతామ్మవారి మహారాజు వజ్ర వైడూర్య మకరక మాణిక్య గోపీతిక కనక పుష్య రాగాది ఆభరణాలు.
Okay, thank you.